నమస్తే, నేను బోస్ కుమారి. Pawan Kalyan గారు, ఇప్పటికి నేను ఇంతకుముందు కొన్ని 2-3 వీడియోస్ చేశాను అనుకుంటాను. అది ఏంటంటే, Pawan Kalyan గారు ఎవరిని కూడా ఉపేక్షించరు, సొంత ఎమ్మెల్యేలైనా సరే. జనసేన పార్టీకి సంబంధించి సొంత ఎమ్మెల్యేల మీద, కొంతమంది మీద ఆల్రెడీ Pawan Kalyan గారు నివేదిక తెప్పించుకున్నారు, కొంతమంది ఎక్స్ట్రాలు చేస్తున్నారు అనేటువంటి విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. కొంతమంది చెప్పడం కూడా అలాగే చెప్తున్నారు. ఇంతకుముందు ఎన్టీఆర్ రామారావు గారిని చూశారు కదా, ఆయన సొంత ఎమ్మెల్యేలను అసలు ఒప్పుకునేవాడు కాదు. ఎవరైనా ఒక కారు, ఏదైనా ఒక కాస్ట్లీ కారు కొనాలని కూడా వణికిపోయేవాళ్ళంట. ఎక్కడి నుంచి వచ్చింది ఈ కారు నీకు, ఎంత ప్రజల డబ్బు ఎంత నొక్కేసావు నువ్వు అనేటువంటి విధంగానే ఉండేదంట. అంటే అసలు ఎన్టీ రామారావు గారిని చూడటానికి భయపడిపోయేవాళ్ళంట అసలు వాస్తవంగా మాట్లాడితే. ఏంది సొంత ఎమ్మెల్యేలు, ఆ భయమే వ్యతిరేకంగా వ్యతిరేకంగా మారి ఆయన తినడం మనం తినట్లేదు అనేటువంటి విధానం వ్యతిరేకంగా మారి మారే ఆ తర్వాత కొంతమంది స్వార్థపరమైనటువంటి వాళ్ళకి సపోర్ట్ చేసి ఎన్టీ రామారావు దెబ్బ వేయించుకోవడానికి అదే కారణం. ఆయనకి దెబ్బ పడిపోవడానికి కారణం అదే, మెయిన్ కారణం అదే. ఎందుకంటే ఆయన మీద ఉండేటువంటి కోపం, ఆయన తినడం మనల్ని తిన్నాడు, పూర్వం నుంచి పొదుగు నిజాయితీకి పనిచేయమంటాడు అనేటువంటి కొంతమంది ముసుగు దొంగలు ఒకరు అందరూ ఒక గ్రూప్గా చేరి ఆయన్ని దెబ్బేసినటువంటి పరిస్థితి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. దీనికి ఎవరు సహకరించారు, ఎవరు సహకరించలేదు. కానీ ఎన్టీ రామారావు గారు లాస్ట్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ కొన్ని రాంగ్ అయిన డెసిషన్స్. బట్ ఆయన ఎందుకు ఆ టైంలో అంటే ఆయన సిచ్యువేషన్ ఆయనది. అంటే ఎవరు ఆయన పట్టించుకోకపోతే వేరే వాళ్ళు కొంచెం ఆసరా చూపిస్తే ఆయన మరి ఆయనకి ఆసరా నచ్చింది, అది ఎవరు తప్పట్లేరు, ఆయన వ్యక్తిగత విషయం. దానికి కొంతమంది కొన్ని శక్తులు కలిసి ఆయన్ని ప్రాబ్లం క్రియేట్ చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే Pawan Kalyan గారు అంటే నేను మిగతా విషయాల గురించి నేను ప్రస్తావించట్లేదు, కానీ ఎన్టీ రామారావు గారు ఎమ్మెల్యేలు గారు సొంత ఎమ్మెల్యేల విషయంలో ఎలా ఉండేవాడు అనేటువంటి విషయం. ఆయనకి కానీ ఏదైనా ప్రాబ్లం జరిగితే మొత్తం అసలు క్యాబినెట్ రద్దు చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళిపోయేవాడు. ఎవరన్నా ఉంటే వెంటనే వాళ్ళని తీసేసేవాడు, పార్టీ నుంచి తీసేసేవాడు, సస్పెండ్ చేసేవాడు. అట్లాగే ఇప్పుడు Pawan Kalyan గారి విషయంలో కూడా అంటే ఆయన ఎన్టీ రామారావు గారు స్పీడ్ డెసిషన్లు తీసుకునేవారు, కానీ Pawan Kalyan గారు ఛాన్సులు ఇచ్చి చూస్తారు. అంటే కాదు ఇట్లా కాదు ఇట్లా అని వామ్ చేయటము, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పటం. అంటే ఏంటనంటే ఇక్కడ మేము సరదాగా ఏం రాలేదు, టోటల్గా నా జీవితాన్ని పణంగా పెట్టాను జనసేన పార్టీ కోసం, మీరు వచ్చేసి ఈ ఖ్యాతిని పేరుని మొత్తాన్ని చెడగొడతాం అని అంటే మాత్రం చూస్తూ అయితే కంపల్సరీగా ఊరుకోను. ఎందుకనంటే ఇప్పుడు నేను అంటే నా జీవితాన్ని, నా బిడ్డల జీవితాన్ని, నా జీవితాన్ని, నా కుటుంబ జీవితాన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టేశాను. నాకు నేను ఏది పట్టించుకోవట్లేదు, బాధ్యతగా వ్యవహరిస్తున్నాను, నేను ఏ తప్పు చేయట్లేదు. మీరు కూడా అలా ఉంటే ఉండండి, లేకపోతే జాగ్రత్తగా ఉంటే ఉండండి, లేకపోతే కష్టం అవుతుంది అనేటువంటి విధంగా ఇప్పటికే జనసేన ఎమ్మెల్యేలకి వార్నింగ్ పడిపోయింది అనేటువంటి విధంగా అయితే మాత్రం వెళ్ళిపోతుంది. నిజంగా ఒకసారి ఆలోచించండి, Pawan Kalyan గారికి వచ్చేది ఏముంది దీంట్లో? ఏమి రాదు. అంటే దానికి సంబంధించి మనం ఆలోచించాల్సింది ఏంటంటే కుటుంబంలోకి వెళ్తున్నాడు, కుటుంబం వదిలేసాడు, పార్టీని 10 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాడు.
డబ్బు పోగొట్టుకున్నాడు, అప్పుల పాలైపోయాడు, ప్రజాసేవ అంటూ తిరుగుతున్నాడు. ఆయనకి ఏమొచ్చింది దీంట్లో? ఈ 10 సంవత్సరాల నుంచి ఆయన పూర్తిగా ఇంట్రెస్ట్గా పెట్టుంటే ఇప్పటికి పాన్ ఇండియా లెవెల్ స్టార్ అయిపోయాడు. నాకు తెలిసి అందరు హీరోల్లాగే 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు రెమ్యునరేషన్ తీసుకునేవాడు. కానీ అదంతా పక్కన పెట్టేసి, తన లగ్జరీ లైఫ్ని పక్కన పెట్టేసి అందరు హీరోల్లాగా మామూలుగా ఆయనకు కూడా సంవత్సరానికి 3-4 ట్రిప్పులు ఫారిన్ ట్రిప్పులు వెళ్ళి వచ్చేవాడు ఫ్యామిలీతోటి. కానీ అవి ఏం పట్టించుకోలేదే. ఒక రకంగా చెప్పాలంటే ఆ నేల మీద పడుకోవటమే ఆయనకు నచ్చింది, ఆ చెట్టు కింద కూర్చొని భోజనం చేయటమే ఆయనకు నచ్చింది, ప్రజల సమస్యలు తెలుసుకోవటమే నచ్చింది, 5 కిలోమీటర్ల బురదలో నడవటమే ఆయనకు నచ్చుతుంది. ప్రజలు ఏదైనా సమస్యనంటే ఆయన చూస్తూ ఉండలేకపోయాడు. అట్లా సాధ్యం అంటే సాధ్యమే. మనకి ఏదైనా ఒక సంఘటన చూసినప్పుడు మనసు చలించిపోతుంది, ఏదైనా సహాయం చేయాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనవడు ఏదో ఇబ్బందిలో ఉండడం, మన మనిషిని అనేటువంటి ఒక విధానం. అలాంటి మనస్తత్వం ఉంటుందంటే ఉంటుంది. ఇప్పుడు నేను ఇప్పటికి 1.25 లక్ష ఎగ్జాంపుల్స్ చెప్పాను. మన దేశం గురించి పోరాడినటువంటి ప్రతి వ్యక్తి నిస్వార్థపరుడే. ఇప్పుడు చెగువేరా గారికి ఏమొచ్చిద్దని చెప్పేసి పోయి వేరే దగ్గరికి వేరే దేశం పోయి మరీ పోరాడాడు. ఏమి రాదు ఆయనకి. వేరే ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి మన దేశంలో జైలుకి పోయినటువంటి నాయకులు, అంటే పాత నాయకులు, ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు కాదు, పాత నాయకులందరూ కూడా వాళ్ళకి ఏమొస్తుంది? వాళ్ళకి ఏం రాదు. వాళ్ళ జీవితాలు పోగొట్టుకున్నారు. నిజంగా వాళ్ళు కొంచెం స్వార్థం చూసుకున్నట్టయితే వాళ్ళ కుటుంబాలు లగ్జరీగా బతుకుండే ఆ టైంలో. కానీ దేశ స్వాతంత్ర్యం ముఖ్యమని చెప్పేసి పోరాడరే. అట్లాంటి వాళ్ళు పుడుతుంటారు. అంటే టార్చ్ బేరర్ అని చెప్పేసి సినిమాలు అంటుంటాడు, అలాంటి వాళ్ళే పుడుతూ ఉంటారు. అట్లాంటి వ్యక్తే Pawan Kalyan. నేను ఏదో మిమ్మల్ని చెప్తున్నట్టుగా నేను ఇది కాదు, ఇది 10 సంవత్సరాల నుంచి చెప్తానే ఉన్నాను ఈ విషయాన్ని. మరి ఇది ఆయన నిరూపిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆయనకి అవసరమైనటువంటి విధానం. కానీ ఎందుకనంటే కొంతమందిని పుట్టిస్తాడు దేవుడు అలాగా. మరి ఆయన సరదాగా కాదు కదా, ఎన్నో కష్టాలు నష్టాలు వర్తించి ప్లాన్ చేసుకుని ఇంత దూరం తీసుకొచ్చాడు. ఎవరో ఆయన ఇచ్చినటువంటి జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఎదిగినటువంటి ఎవరో ఇద్దరు ముగ్గురు ఆ పార్టీ ఖ్యాతిని తీసేస్తానంటే మరి Pawan Kalyan గారు చూస్తూ ఊరుకోరు కదా. మరి ఖచ్చితంగా ఇప్పటికే వార్నింగ్లు వెళ్ళిపోయినాయి, కొంతమంది ఎక్స్ట్రాలు చేస్తున్నారు ఎమ్మెల్యేలు అనేటువంటి విధంగా, ఆయన దగ్గరికి నివేదిక వెళ్ళింది అనేటువంటి విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. మరి ఇది వార్తలకే పరిమితం అవుతుందా? లేదు వాళ్ళు సరి చేసుకుంటే ఇక రాదు ఇది బయటికి. ఆయన వాళ్ళు కానీ సరి చేసుకోకపోతే మాత్రం చాలా సివియర్గా ఉంటుంది అనేటువంటి విధంగా చాలా మంది చెప్తున్నారు. మరి ఏం దృష్టి?